రాజుగారు,
ఆ చారు వచ్చావా?
నేనేదో సెటిల్మెంట్ చేసుకొని కొంచెం వెళ్ళిపోదామని వస్తే ఈలేం సార్ ఏదో కంపెనీ బాండ్ అని చేతిలో చీపిరి పెట్టి పంపించారు.
కార్పొరేట్ కంపెనీస్ అలాగే ఉంటాయి చారు.
అయితే సచ్చినట్టు పనిచేస్తూనే ఉండాలా?
చచ్చిపోయిన కూడా పని చేయాలి, అందుకే గుర్రం పని గుర్రం చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
ఇప్పుడేంది నన్ను గాడిదంటున్నారా?
ఏ గుర్రం అనుకోవచ్చుగా.
అబ్బా ఏదో ఒకటిలేండి,
సరే కానీ ఇంతకీ నీ కూరగాయల షాప్ ఎంతవరకు వచ్చింది?
దానికి నా అసిస్టెంట్ ఉన్నాడుగా.
అసిస్టెంటా? పని మనుషులకే పని మనిషా? ఓ గాడ్, సమాజంలో ఏం జరుగుతుంది?
ఇంతకీ ఆ మేనేజర్ గాడేడి?
గాడుగడు కాదు, ఆడి గాడిద ఎక్కడో ఎక్కడో ఉంటాడు.
అయ్యా అబ్బా, కరెక్ట్ శాలరీ ఇచ్చే టైంకే పోయిండే. ఇప్పుడు నేను ఈఎంఐలు ఎట్లా కట్టాలనే? పోయి పోయి నా పిల్ల బర్త్డే ఈ మంతే వచ్చిందే. అరే లేరా రే,
చారు, అక్కడ ఎవరు ఏడుస్తున్నారా? ఒకసారి రా.
నా ఈఎంఐలు ఎట్లా కట్టాలి? లే లే,
రే ఏమైందిరా? పోయాడా?
కనబడతలేదా? టైం సెన్స్ లేకుండా పోయిండు సచ్చినోడు.
వామ్మో, మా పనులేనా ఇంకా సార్, జీతాలు లేకపోతే పనులు మానేస్తారు.
అరే నా పిల్ల బర్త్డే ఎట్లా చేయాలనేమో భయం అవుతుంది.
మీ సాఫ్ట్వేర్ లేని సార్, శాలరీ కోసం సచిన శవానికి కూడా శాతపడి చేసి మరీ లేపేలా ఉన్నారు.
ఎవ్వడు ఇచ్చేటోడు లేడే, వీడే నాకు దిక్కు, వీడే పోయా.
నువ్వు ఒకదాని ఆగుచారు.
లే సార్, లేరా రే,
సార్ సార్,
లే సార్ ప్లీజ్. అమ్మ రే, ఈఎంఐలు ఉన్నారా లేరా?
అమ్మయ్య బతికే ఉన్నాడు.
అయ్యో రామా.
సార్
సార్ మీరు పోలేదా
బతికే ఉన్నాడు. హ్యాపీ.
అసలు ఏమైంది నాకు?
సార్? మీరు పోయారనుకుని బాధపడ్డాం సార్. అబ్బా సాయిరామ్, మా ఈఎంఐలకి ఎలాంటి బాధ లేదు
నా చావుకి నీ అమ్మాయికి సంబంధం ఏంట్రా?
మంత్ ఎండ్ కదా సార్, మా మిడిల్ క్లాస్ కష్టాలు అలానే ఉంటాయి సార్. అన్నట్టు మీరు ఎలా పడిపోయారు సార్? ఎండలు కదా, అందుకు కళ్ళు తిరిగి పడిపోయారా?
సార్. సార్ మెల్లా సార్, అసలుకి నా ఈఎంఐ ఉంది.
నా పాటికి నేను ఇలా డోర్ తీద్దామని వెళ్ళాను, సడన్గా డోర్ ఓపెన్ అయ్యి తగిలి పడిపోయాను అంతే.
సార్ ఆ డోర్ నెట్టింది నేనే.
ఇంతకి నువ్వెవరు?
నేను చార్సీలేను సార్, పని మనిషిని.
అమ్మా కొంచెం పని చేసుకున్నప్పుడు చూసుకుని పని చేయండి అమ్మా.
ఆమెకు పని చేయడమే జాగ్రత్త కాదు.
నువ్వేనా పాత మేనేజర్ ఫేస్ మీద కూలిని కొట్టింది? పాపం ఆయన ఫేస్ అంతా ఖరాబ్ అయింది. ఆ దెబ్బతో ఫిక్స్ అయిన ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ అయింది. పాపం ఆయన ఆఫీస్కి రావడమే మానేశాడు.
Sorry sir.
వెళ్ళమ్మా, వెళ్ళి పని చూసుకో.
అదిగా సార్, నేను ఇక్కడ పనిచేయడం కుదరదు.
అదేంటి,
అదంతే సార్, బిజినెస్ ప్రాబ్లం. నేను ఇక్కడ పనిచేస్తా కూర్చుంటే నేను బయట ఒప్పుకున్న కాంట్రాక్ట్లన్నీ కట్ అయిపోతాయి.
ఇక్కడ కూడా కాంట్రాక్ట్ సైన్ చేసావు కదమ్మా.
ఇప్పుడు ఏంది, మీరు నన్ను పనిలోంచి పీకేస్తారా, నన్నే పొమ్మంటారా? అయినా మిమ్మల్ని అడగాల్సిన అవసరం నాకు లేదు, నేను పోతానా.
చారు, కాంట్రాక్ట్ మధ్యలో వెళ్ళిపోతే కంపెనీకి ఫైవ్ మంత్స్ శాలరీ రిటర్న్ ఇవ్వాలి.
ఎంత?
లక్ష.
అమ్మో లక్షే సార్. అట్టా కాకుండా నెల నెల ఓ బత్త కూరగాయలు పంపించే ఆప్షన్ ఏమన్నా ఉందా?
కూరగాయలా?
అమ్మో
అంటే నాకు ఎలాగో కూరగాయల షాప్ ఉంది కదా సార్, నెలకు బత్త కూరగాయలు కంపెనీకి పంపిస్తా.
ఇదేమన్నా రైతు బజార్ అనుకున్నావా?
ఏహే పోతే పోయింది లక్ష. మీరు ఇక్కడ నెలకిచ్చి ఇరవై వేలు నాకు ఆడ వారానికే వస్తాయి. అయినా ఈ సాఫ్ట్వేర్లో మా హార్డ్వేర్లో చేయడం కష్టం సార్. ఉంటాను సార్.
చారు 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 చారు, అబ్బా,
వీడేంది ఇప్పుడు చేస్తున్నాడు?
నా వల్ల ఏం కాదు సార్.
హలో చెప్పరా.
అక్క, ఇక్కడ షాపు పోలీసు వాళ్ళు తీసేయమంటున్నారక్క.
పోలీసులా? ఎందుకు
రోడ్ వైడనింగ్ లో షాప్ తీసేస్తున్నారంట అక్క.
తీసేస్తున్నారా?
తీయకపోతే కుక్లీనర్తో మొత్తం తొక్కిచ్చేస్తారంట అక్క. అందుకే నేను అన్ని పక్కకు పెట్టేస్తున్నాలే. ఉంటా అక్క, బాయ్.
రేయ్ హలో హలో ఒరేయ్, అంటే ఇప్పుడు షాప్ పోయినట్టేనా? ఇప్పుడు ఈ ఆఫీసేనా గత?